జై శ్రీ విఘ్నేశ్వర. ఓం గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర సప్తాహం చేయలేము అనుకునేవారు ఈ గురుచరిత్ర పాటను విన్నా చదివినా గురుచరిత్ర పారాయణ చేసిన ఫలితం ఉంటుందండి. శ్రీ గురుచరిత్రలోని అన్ని అధ్యాయాలు ఈ గురుచరిత్ర పాటలో ఉంటాయి. అందువల్ల ఇది విన్నా చదివినా గురుచరిత్ర పారాయణం చేసిన ఫలితం ఉంటుంది. దీనిని ప్రతిరోజు చదవవచ్చు. వినటానికి మాత్రం ఎలాంటి నియమాలు లేవండి. చదవటానికి మాత్రం శుచిగా స్నానం చేసుకొని శుభ్రమైన బట్టలు ధరించుకొని శుభ్రమైన ప్లేస్లో కూర్చొని చదువుకోవాలండి. వినడానికి మాత్రం ఎలాంటి నియమాలు లేవు. ఎప్పుడైనా ఎక్కడైనా వినవచ్చు. ఇది శ్రద్ధగా విన్నా చదివినా గురుబలం పెరిగి అన్నిట్లో రాణిస్తారు. ఓం గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర. శ్రీ శంభుపుత్ర శ్రీ గణనాథ తొలి వందనం ఇదే అందుకొనుమయ్యా. కమలోద్భవుని రాణి చదువులా మాయమ్మ గురుచరిత పాడుటకు దీవించుమమ్మ. త్రిమూర్తి రూపుడే శ్రీదత్తుడంట అత్రి అనసూయల పుణ్యాల పంట. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. గురుచరిత కన్నా మిన్నలేదిలను కామధేనువుగా కరుణించి మనలను శ్రీ గురుని దర్శింపనామధారకుడు గానుగాపురికి పయనమయ్యాడు. పరిపరి విధముల పరితాపముంది అలసి సొలసి అతను నిద్రించినాడు. కలలోనగాంచిన ఆ యోగి పుంగవుని ప్రత్యక్షముగా గాంచి ప్రణమిల్లినాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. శ్రీ గురు శిష్యుడు సిద్ధుడు పలికే నామధారునితో గురు భక్తి గూర్చి గురు సేవ కన్నా మిన్నలేదన్నాడు. దీపకుని కథ చెప్పి దీవించినాడు. నాలుగు యుగముల ధర్మమును తెలిపాడు. కలి భయం భక్తులకు లేనలేదన్నాడు. అంబరీషుని కావ శ్రీ మహావిష్ణువు మునిశాపముంది అవతారములు దాల్చే. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. అనసూయ సాధ్వి పాతివ్రత్యమును పరీక్ష చేయుటకు వచ్చే త్రిమూర్తులు వారడిగిన వింత కోర్కెను మన్నించి పసిపిల్లలుగా మార్చి స్తన్యమును ఇచ్చే. ఆ తల్లి కోర్కెను మన్నించి వారు దత్తాత్రేయుని గవినుతికెక్కారు. ఆంధ్రావనిలో పీఠికాపురమందు భాద్రపద శుక్ల చతుర్థి నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. సుమతీ శర్మల వరప్రసాదిగా దత్తుడు జన్మించే శ్రీపాదవల్లభుగా. తన జన్మ మర్మమును తల్లి కెరిగించాడు. సోదరుల అంగవైకల్యమును బాపాడు. సిరులు ఆ ఇంట స్థిరపడునన్నాడు. ధర్మమును రక్షింప సన్యసించాడు. గోకర్ణ క్షేత్ర మహిమను వివరింప శ్రీపాదుడు చేరే ఆ పుణ్యస్థలికి. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. లంకాధీశుడు ఆ రావణాసురుడు శివుని మెప్పించి ఆత్మలింగము పొందే. శ్రీ విష్ణు ఆజ్ఞను గైకొని గణపతి గోకర్ణ క్షేత్రమున లింగము ప్రతిష్ఠించే. చండాల శ్రీ జన్మరాహిత్యమును తెలిపి సిద్ధుడు వివరించే గోకర్ణ మహిమను. మందమతి అయిన పుత్రుని గూడి ప్రాణత్యాగము చేయ అంబికా యత్నింప. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. శని ప్రదోష వ్రతమును తెలిపి కరుణించి స్వామి కాపాడినాడు. కృష్ణాయశోధల పూర్వకథ తెలిపాడు. శ్రీ గురుడు అచ్చోట తపమాచరించాడు. గురుపురుని చాకలి సేవలకు మెచ్చి మరుజన్మ రాజుగా ఆశీర్వదించాడు. ఆశ్వీయుజ బహుళ ద్వాదశి నాడు అంతర్ధానమయ్యే శ్రీపాదవల్లభుడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. పాదుకల పూజింప వల్లభేషుండు ధనమును గైకొని కురుపురికి వెడలే. మార్గమధ్యమున యమునా చోరులు వధింప అతనిని బ్రతికించే శ్రీపాదవల్లభుడు. శ్రీపాదవల్లభుని మహిమ వినరండి, భక్తితో స్మరించి తరించరండి. శ్రీపాదవల్లభుని మహిమ వినరండి, భక్తితో స్మరించి తరించరండి. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. మహారాష్ట్రలోని సరంజాపురమున అంబమాధవుల పుణ్య దంపతులకు చిత్రాతి చిత్రముగ ప్రణవములు పలుకుతూ నరసింహ సరస్వతి యతివరుడు జన్మించే. ఉపనయనము నాడే వేదములు చెప్పాడు. చిరుప్రాయమున తీర్థయాత్రలకు వెళ్ళాడు. కాశీపురమందు కృష్ణ సరస్వతి వద్ద సన్యాస దీక్షను స్వీకరించాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. శిష్యులను కూడి సరంజాను చేరి సోదరి సోదరుల ఆశీర్వదించాడు. అతి కడుపు నొప్పితో అల్లాడు విప్రునకు మృష్టాన్నమును పెట్టి మృతి బాపినాడు. సాయం దేవు వ్యధ గ్రహించి శ్రీ గురుడు తురకరాజు నుండి కాపాడినాడు. తీర్థయాత్రల ఘనత శిష్యులకు తెలిపాడు. వైద్యనాథము చేరి గుప్తముగనున్నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ధౌమ్యుని కథను విప్రునకు వివరించి గురుకృపే శిష్యులకు సర్వస్వమన్నాడు. మూర్ఖుడైన ద్విజుని పండితుని చేశాడు. శిరమున కరముంచి అనుగ్రహించాడు. బిల్లవాటి మీద బ్రాహ్మణుని భిక్షను గైకొని సిరులనిచ్చాడు. ఔదుంబర వృక్ష మహిమను తెలిపాడు. తాను వసించు స్థలమదేనన్నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. యోగిని గణముల సేవలను పొందాడు. గంగా అనుజుని భక్తికి మెచ్చాడు. నర్సోభవాడిలో నయన పాదుకలను ప్రతిష్ఠించి పూజించి తరించమన్నాడు. బ్రాహ్మణుని భార్య పూజలను గైకొని బ్రహ్మ రాక్షసి బాధ తొలగించినాడు. శ్రీ గురుని వరమున జననమొందిన బిడ్డ మరణించగా తిరిగి జీవింపచేశాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. నరసింహ సరస్వతి శిష్యులను కూడి గానుగాపురమునకు ఏ తెంచినాడు. వట్టిబోయిన గేదె పాలను పితికించి ఆ పుణ్య దంపతుల కష్టమును తీర్చాడు. రాజు ప్రార్థనను మన్నించి శ్రీ గురుడు రక్కసినిదును మాడి మఠమందు చేరాడు. నరహరి తాను ఒకటేనన్నాడు. త్రివిక్రమాయతికి కనువిప్పు చేశాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. హరిజనుని చే వేద పఠనము చేయించి ఆ మూర్ఖ పండితుల గర్వము నణిచాడు. వేద స్వరూపమును వివరించినాడు. విభూతి మహిమను వర్ణించినాడు. సహగమనము కొరకు సతికి చితి పేర్చ సావిత్రి భర్తను బ్రతికించినాడు. రుద్రాక్ష మహిమను విశదపరిచాడు. చింతామణి కథే సమమని తెలిపాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. రాకుమారుల పూర్వ వృత్తాంతమును తెలిపి రుద్రాభిషేక మహిమను చెప్పాడు. సోమవార వ్రత ఫలమును చెప్పాడు. సావిత్రి దంపతుల దీవించి పంపాడు. పారాన్నము కొరకు బ్రాహ్మణ శ్రీ వెడల సహపంక్తిలో వారు శునకముగా కనిపించే శ్రీ గురుడు వివరించి ధర్మాచరణమును ధర్మాధర్మముల వివరములు తెలిపాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. భిక్షనిచ్చుటకు నిరుపేద భాస్కరుడు గుప్పెడు మూటతో మఠమునకు వచ్చాడు. గురువాకు మహిమచే గుప్పెడక్షయమాయి ఊరి వారిని పిలిచి సంతర్పణము చేసి గొడ్రాలు చేయు శుశ్రూషకు మెచ్చి సంతానమిచ్చి సంతోషపెట్టాడు. ఆచార్య పలుకులే వేదముగా భావించి కుష్ఠురోగి పెంచే శుష్క కాష్టమును. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. స్వామి కృపచే కుష్టు రోగం నశించే నరహరి స్తుతించే నరసింహ సరస్వతిని గురుభక్తి భావమును తెలియజేశాడు. శబరుని శివభక్తి కథను చెప్పాడు. గురుభక్తి పరికింప సాయం దేవుని ఆ పెను తుఫానులో మఠమునకు పంపాడు. సర్పముల చూచి భయపడిన వానితో రక్షణగతానే పంపానన్నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. గురు సతీ సుతుల కోర్కెలను తీర్చి విశ్వకర్మగ ధ్వష్ట వినుతికెక్కాడు. సాయం దేవుడు శ్రీ గురుని ప్రశ్నింప కాశీ సందర్శ విధమును తెలిపాడు. గురు కృపను పొంది కాశీకి ఏ తెంచి విశ్వనాథుని కొలిచి మెప్పించినాడు. తారాసుతులతో మఠమునకు ఏ తెంచి కన్నడములో వ్రాసె శ్రీ గురు చరితమును. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. జయ జయ నరసింహ సరస్వతి యతివర జయ జయ శ్రీ గురు దత్తాత్రేయ. జయ జయ నరసింహ సరస్వతి యతివర జయ జయ శ్రీ గురు దత్తాత్రేయ. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ వ్రతమును తెలిపే. సుశీల కౌండిన్యులు ఆచరించిన వ్రతము సకల సౌఖ్యాలను సమకూర్చునన్నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. శ్రీ గురు నివాసమే శ్రీశైలమనుచు కంతుకుడు తెలుపగా మెచ్చే శ్రీ గురుడు. త్రుటిలోన వాణిని శ్రీగిరికి చేర్చి శివరాత్రి యాత్రను చేయించినాడు. నంది శర్మను కుష్టు రోగము బాధింప చెంగలేశ్వరి తనను గురు చెంతకు పంపే. వాని మొరణాలించి రోగమును బాపే నిరక్షరాస్యుని సత్కవిగను చేసే. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. విప్పరిగి గ్రామమున నరకేశరను వాడు కల్లేశుని కన్న మిన్నలేదన్నాడు. శ్రీ గురుడు వానికి కలలోన కనిపించి నీ దైవము నేను ఒకటేనన్నాడు. దీపావళ పర్వదినమందు శ్రీ గురుని భిక్షకై పిలిచారు ఏడూళ్ళ భక్తులు. తన ఊరు వారికి వాగ్దానమిచ్చి అష్టరూపాలలో భిక్షకు వెళ్ళాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. నిత్యము తనను కొలిచేటి రైతులు పంట పండకమును పెకోయమన్నాడు. రాబోవు ప్రళయమును ముందే గ్రహించి పేద రైతును బ్రోచి సిరులిచ్చినాడు. సంగమా మహిమను వివరముగా తెలిపి కాశీ ప్రయాగ తావిధేనన్నాడు. అష్టతీర్థములు ఇందే గలవని వాని మహిమలను వెల్లడించాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. గత జన్మలోని పాప ఫలము వలన కుష్టు వ్యాధి సోకే గురు సహోదరికి. శ్రీ గురుని ఆజ్ఞతో పాపనాశనమందు స్నానము చేసి స్వస్థురాలాయెను. శ్రీ గురుని మహిమను తురక మహారాజు విని గానుగాపురమునకు విచ్చేసినాడు. శ్రీ గురుడు శ్రీపాద శ్రీ వల్లభుండని భక్తి శ్రద్ధలతో పూజించినాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. రాచపుండు బాధ తీర్చమని ప్రార్థింప కరుణించి వానిని కాపాడినాడు. శిష్యులను కూడి నరసింహ సరస్వతి శ్రీశైల క్షేత్రమున కరుదించినాడు. పాతాళ గంగలో స్నానము చేసి కదలీ వనమునకు ఏ తెంచినాడు. గుప్తముగా తాను ఉంటానన్నాడు, భక్తితో పిలిచితే పలుకుతానన్నాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. రోదించు శిష్యులను ఓదార్చి శ్రీ గురుడు గానుగాపురమునకు వెళ్ళమన్నాడు. అశ్వత్థ వృక్షమే తన నిలయమన్నాడు, భక్తుల కదియే కల్పతరువన్నాడు. నిర్గుణ పాదుకల పూజింపమన్నాడు, సర్వ సౌఖ్యాలు సమకూరునన్నాడు.
బహుధాన్యనామ సంవత్సరమునందు మాఘ బహుళ పాడ్యమి శుక్రవారమున. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. పుష్పాసనమునందు కూర్చుని శ్రీ గురుడు కృష్ణానదియందు అదృశ్యమయ్యాడు. నదిలోన నావికుల కగుపించినాడు, శిష్యులకు పుష్పాలు పంపించినాడు. సిద్ధుడు తెలిపే నామధారునితో శ్రీ గురు స్మరణమే త్రిగుణరహితంభని. భక్తి జ్ఞాన కర్మయోగంబులే ఇలా ముక్తి మార్గమని వ్యక్తపరిచాడు. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. గురుచరిత పఠనమే గురుతరానందం, భక్త జనకోటికి దివ్య ప్రసాదం. సహ్యాద్రివాస దత్తాత్రేయ జయమంగళం నిత్య శుభమంగళం. గానుగాపురవాస నరసింహ సరస్వతి జయమంగళం నిత్య శుభమంగళం. పీఠికాపురవాస శ్రీపాదవల్లభ జయమంగళం నిత్య శుభమంగళం. షిరిడీపురవాస శ్రీ సాయినాథ జయమంగళం నిత్య శుభమంగళం. ఓం గురుభ్యో నమః.